హాయ్ అండి, అందరికీ నమస్తే. పనస్తనలు 2 గ్లాసులు గోధుమ పిండి, 1 గ్లాసు బియ్యం పిండి, కొద్దిగా సాల్టు, కొద్దిగా వేడి నూనె వేసుకొని వాటర్ పోసుకొని పూరి పిండిలాగా కలుపుకోవాలి. కాసేపు పక్కన పెట్టి చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పూరీలాగా చేసుకోవాలి. చేసుకొని చాకుతో నాటులు పెట్టుకోవాలి. బారుకి పెట్టుకొని చివరిదాకా పెట్టుకోకూడదు. తర్వాత వెలిపెట్టి పనస్తనలాగా ఒక ప్లేట్లో చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బండి పెట్టుకొని నూనె వేసుకొని నూనె హీట్ ఎక్కిన తర్వాత పనస్తనలను నూనెలో వేసుకోవాలి. వేగిన తర్వాత తీసుకోవాలి. వేరే బండి పెట్టుకొని గ్లాసున్నర పంచదార వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని పాకం వచ్చిన తర్వాత పనస్తనలను పాకంలో వేసుకొని కలుపుకొని తీసుకోవాలి. పనస్తనలండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.